Janabai చాలా కష్టపడుతుంది పాపం. ఆవిడ ఎంత స్మరించిందంటే విఠల నామాన్ని, ఆవిడ ఇట్లా తిప్పుతూ ఉంటే కొన్నిసార్లు ఆవిడకి అలిసిపోయి నిద్ర వచ్చేసేదిట. కానీ విఠల నామం వస్తూ ఉండేదిట. అది ఎట్లా వచ్చింది విఠల నామం అంటే, ఆవిడ గాజులు కూడా విఠల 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 అంటున్నాయి. ఆవిడని చూద్దామని ఒకసారి వచ్చాడు ఈయన. ఎట్లా వచ్చాడు? విగ్రహం విగ్రహం నడుచుకుంటూ వచ్చేసింది. వచ్చి ఆవిడ పాపం అట్లా తిప్పుతోంది. ఈయన వచ్చి, అమ్మ కాసేపు నేను పట్టుకుని తిప్పుతానన్నాడు. ఆ తిప్పు నీ ఇష్టం అంది. నేనే పాండురంగాని అయితే ఏం తిప్పు అనింది ఆవిడ. తిప్పుతానన్నావుగా తిప్పు. ఆయన తిప్పుతూ ఉంటే ఈవిడ చేసే విఠల నామానికి భంగం అవుతోంది. ఎందుకంటే ఆయన ఆభరణాలు వేసుకున్నాడు, ఈ ఆభరణాలు శబ్దం చేస్తున్నాయి కాబట్టి నీ ఆభరణాలు నాకు చాలా డిస్టర్బెన్స్గా ఉంది అంది ఆవిడ. అయితే ఉండమ్మ ఆభరణాలను తీసేస్తా అన్నాడు. అన్ని ఆభరణాలు తీసి పెట్టేశాడు. ప్రొద్దున్నే అవుతోంది. అయ్యో నేను అక్కడికి వెళ్ళాలి, తలుపు తీసి అర్చక స్వామి గుండె ఆగిపోయి పాపం ఏమైపోతుందో ఆయనకి, తలుపు తీయగానే విగ్రహం లేదంటే ఏమైపోతుంది, నేను వెళ్ళాలి అంటే అవునవును వెళ్ళు వెళ్ళు అంటే, నేను సరే ఇట్లా వెళ్తే వాళ్ళందరూ అక్కడ ఉంటారు, అందరూ వచ్చేసి ఉంటారు కదా ఆలయానికి తెల్లవారుజామున, వాళ్ళందరూ నన్ను చూసి గుర్తుపడతారు, కాబట్టి నీది ఏదైనా వస్త్రం ఉంటే ఇవ్వని. ఆవిడ పైన కప్పుకుంది ఉత్తరీయం శల్య శాలువ, అది తీసి ఇచ్చింది. వీళ్ళు తలుపు తీశారు. తీస్తే ఆభరణాలు లేవు అక్కడ. వచ్చేప్పుడు కంగారులో ఆభరణాలు మర్చిపోయి వచ్చాడు ఆయన వాళ్ళ ఇంట్లో. తర్వాత ఆభరణాలు ఇవి ఆభరణం, అందరూ కంగారు, ఎవరో ఎత్తుకెళ్ళిపోయారు, ఎవరో ఎత్తుకెళ్ళిపోయారు. తర్వాత అక్కడ ఆ నామదేవుడు ఆయన ఈ శాలువ ఎక్కడో చూసినట్టుంది అనుకుంటున్నాడు మనసులో, ఎక్కడో చూశాను దీన్ని, ఎక్కడో చూశాను. ఆయన గుర్తు చేసుకున్నాడు, ఓహో ఇది జానాబాయిది అని. ఇంకా కథలు అల్లేశారు పక్క. నిన్న రాత్రి జానాబాయి ఇక్కడిక్కడే తిరుగుతోందండి చూశాను నేను అన్నాడు. ఏంటి జానాబాయి వచ్చిందా? నా అయితే పదండి అందరూ, ఇదిగో దొంగతనం చేసింది పక్కనే పెట్టుకుంది, ఏం చేయాలి, ఉరి వేసేసేయండి జానాబాయిని. అదేం మాట్లాడలే ఆవిడ. ఆవిడని ఎక్కిచ్చారు, ఉరిగమ్మం ఎక్కిచ్చారు. ఇంకేమి ఉరి తీయాలి. ఈలోగా కృష్ణ పరమాత్మ నీ ఇచ్చ ఎట్లా ఉంటే అట్లా కానీ. ఆశ్చర్యం, అన్ని వందల మందిని ఉరి తీసిన కంబము అది. చూస్తూ చూస్తూ ఉండగానే అట్లా కూలిపోయింది అది. ఈలోగా అందరూ మాట్లాడుకున్నారు, లేదు లేదు జానాబాయి అసలు రాలేదు, తీర్మానం అయింది, ఆవిడ నిర్దోషి అని తేల్చారు. కానీ ఆవిడకి ఇప్పుడు ఈ సమాజంలో బతకడం ఇష్టం లేదు, ఆవిడకొద్దు, అక్కడే ధ్యానమగ్నురాలైపోయి అక్కడే ఆ ఉరిగంబం మీద అట్లాగే అక్కడే నించుంది ఆవిడ. కృష్ణ కృష్ణ కృష్ణ, విఠల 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 విఠల, నీలోనే నన్ను చేర్చేసుకో. అట్లాగే నిలబడిపోయింది. ఆ జ్యోతి వెళ్ళిపోయి పాండురంగ విఠల్లో చేరిపోయింది. జై బలో పాండురంగ విఠలకి జై.
జై.